హాయ్, హలో, నమస్తే, welcome to my channel నువ్వుంటే నా జతగా. ఈ రోజు నుంచి సాయంత్రం 5:30కి ఈ యొక్క సీరియల్ అయితే ప్రసారం కాబోతుందండి. సో టైం అయితే చేంజెస్ అయితే వచ్చేసాయి కాబట్టి ఖచ్చితంగా ఫాలో అయిపోండి. ఇక ఈ రోజైతే నువ్వుంటే నా జతగా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతూ వస్తుంది కాబట్టి దీన్ని కూడా త్వరగా ముగించాలని ఒక మంచిగానే ఎండింగ్ అయితే చేయబోతున్నారు. అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక బామ్మగారైతే ఒకరే కూర్చొని మాట్లాడుకుంటూ అంటే ఆమెలో ఆమె బాధపడుతూ ఉంటారు. దేవా ఖచ్చితంగా నాకు ప్రమాణం చేసిన విధంగా ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని రెండింటిని కలిపితే నిజంగా అంతకంటే సంతోషం ఏముంటుంది. నేను చచ్చిపోయే లోపల అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంగా ఉంటే చూడాలనేది నా కోరిక. నా మనవడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడేమోనని నేనైతే సంతోషంగా ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ కూర్చొని ఉంటుంది. ఇక అక్కడికి సత్యమూర్తి అయితే వచ్చేస్తాడు. ఇక సత్యమూర్తి వచ్చేసి ఏంటమ్మా ఈ గొడవలు ఇవన్నీ, మేమేదో 4 రోజులు సంతోషంగా ఉందామని ఇక్కడికి వస్తే ఇప్పుడు ఈ పాత గొడవలన్నీ మళ్ళీ తలెత్తి మళ్ళీ అనవసరంగా కొట్లాటలకి దారి తీస్తాయేమో, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని చెప్పి చెప్పారు కదా. ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఆయన నిలబడుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక మాకు ఈ షష్టి పూర్తి వద్దు, ఏమీ వద్దు, ఇక నీతో నువ్వు కూడా మాతో పాటు సిటీకి వెళ్ళిపోదాం పద వచ్చేసి అని చెప్పగానే ఇక ఆవిడ వచ్చేసి అదేంట్రా మీ నాన్నగారు ఉన్నటువంటి సంతోషంగా గడిపినటువంటి ఈ ఇంటిని వదిలిపెట్టి నేను ఎక్కడికో వచ్చేదానికి ఇంకెందుకురా నేను బ్రతికుండడము, సో ఇవన్నీ చూడ్డానికి నేను బ్రతుకున్నానా, నా కోరిక ఏది నెరవేరకుండా ఉంటుందా అని చెప్పి బాధపడ్డం ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతుంటాడు. ఇక వాళ్ళ అమ్మగారైతే అంటే బేబీ వచ్చేసి సత్యమూర్తి గారిని చూసి ఏంట్రా ఏంటి ఇలా ఉన్నావు, ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలంటే అవునమ్మా నీతో చాలా మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి అని అనుకుంటున్నా అంటే దా వచ్చి కూర్చో అని చెప్పేసి కూర్చుంటాడు. అమ్మా నన్ను క్షమించమ్మా, అసలు ఈ 30 సంవత్సరాల క్రితం జరిగిన ఈ గొడవలన్నింటినీ నిజంగా మళ్ళీ తవ్వుకున్నట్టు అనిపిస్తుంది. మేమేదో సంతోషంగా సిటీలో బ్రతుకుతున్నామని వాళ్ళు అనుకొని ఇప్పుడు వచ్చి సంతోషంగా ఈ షష్ఠి పూర్తి ఇవన్నీ చేసుకుంటున్నామని భ్రమపడి వాళ్ళు పాత తగాదాలన్నింటినీ మళ్ళీ పురికొల్పి మా మీదకి ఇట్లా కక్ష కట్టడము, ఇప్పుడు మమ్మల్ని చంపేయాలనుకోవడము, నిజంగా ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా ఉందమ్మా. అందుకే మేమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకున్నాం కదా, నిర్ణయం తీసుకున్నాము అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ వచ్చేసి నన్ను క్షమించమ్మా, నేనైతే అసమర్థుణ్ణి, చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదా నేనైతే తగాదాలకి వెళ్ళేవాడిని కాదు, నాకు తగాదాలంటే ఎంత కోపమో, అయినా కానీ నాన్న ఇప్పుడు ఆ యొక్క పని జరగకపోయి ఉంటే అంటే నేను పెళ్లి చేసుకుని అట్ట వెళ్ళిపోవడము, అప్పుడు ఆ యొక్క బాధతో వాళ్ళు చచ్చిపోవడము, ఇవన్నీ జరిగి నాన్నైతే ఎప్పుడు తగాదాలు పడుతూ ఉంటే ఆయనకి నాకు మధ్య ఎప్పుడు కూడా మాటల యుద్ధం జరుగుతూ ఉండేది. అందుకే నాకు ఈ తగాదాలంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇక నేను పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఈ తగాదాలన్నీ జరగకూడదని ఎవరు ఏమనుకున్నా పోనీలే అని చెప్పేసి నేనైతే ఈ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను నా భార్యను తీసుకుని. అప్పుడు అందరూ నన్ను నువ్వు ఒక అసమర్థుడివి, నువ్వు మంచి కొడుకువే కాదు, నువ్వు చేతకాని వాడువని ఎన్ని మాటలన్నా పర్వాలేదు, నన్ను ఎన్ని మాటలన్నా నాకు ఈ తగాదాలు ఇష్టం లేదని ఆ మాటలన్నీ పడుతూనే నేను జీవిస్తూ వచ్చేసాను. నేను ఎందుకంటే నేను చదువుకున్న వాడిని కాబట్టి నాకు ఈ మాటలన్నీ అంటే ఈ కొట్లాటలు, ఈ తన్నుకోవడాలు ఇవన్నీ నాకు ఇష్టం లేదు. సంతోషంగా ఒకరిని ఒకరు క్షమించుకొని జీవించి ఉండడమే కదా కుటుంబం అంటే. నేను అలాగే బ్రతకాలనుకున్నాను. నా ముగ్గురు పిల్లల్ని కూడా అలాగే పెంచాలనుకున్నాను. అందుకే వాళ్ళని ఈ ఊరికి దూరంగా పెట్టి ఏదో నా బ్రతుకు నేను బ్రతుకుతూ వస్తున్నాను, మంచి చెడ్డలు చెప్పుకుంటూ. కానీ ఇప్పుడు ఏదో ఇక్కడికి వచ్చాం కాబట్టి మేమేదో సంతోషంగా ఉన్నామని వాళ్ళు మళ్ళీ తిరిగి మా మీదకి రావడము, మమ్మల్ని ఇలా చేయాలనుకోవడం, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుందమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో బేబీ వచ్చేసి అంటది, ఒరే సత్యమూర్తి, నువ్వు ఏ విషయానికి టెన్షన్ పడకరా, నాకు దేవా ప్రమాణం చేశాడు కదా, ఖచ్చితంగా ఆ ఇంటిని ఈ ఇంటిని కలుపుతానని, ఎటువంటి యుద్ధం అనేది లేకుండా, రక్తపాతం అనేది లేకుండా మాటలతోనే నేను వాళ్ళని మంచిగా మారుస్తానని చెప్పాడు కదా. ఒక 3 రోజుల సమయం అయితే తీసుకున్నాడు కాబట్టి నా మనవడు మామూలుగా ఏ విషయంలోనూ మాటివ్వడు, కానీ ఒక్కసారి మాటిచ్చాడు అంటే మాత్రం తప్పకుండా నెరవేరుస్తాడు. అతడు వాడు దేవా కూడా మీ నాన్న లాంటి వాడే. సో ఏ మాటైనా కానీ అన్నాడంటే మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. కాబట్టి కొద్దిగా నమ్మకం పెట్టుకొని ఉండు నాయనా అని చెప్పేసి ఆ 3 రోజులు అయిపోయి వాడు కానీ నిజంగా ఆ యొక్క ఆ కుటుంబం ఈ కుటుంబం ఇద్దరూ కలిసిపోతే మాత్రం ఇక దాని తర్వాత నేను చచ్చిపోయినా కానీ నువ్వు అస్సలు ఇక్కడికి రావద్దు, నువ్వు ఇంకా మీ ఊర్లోనే ఉంటుంటే, అమ్మా అదేంటమ్మా అలా అంటున్నావు అంటే, నిజమే చెప్తున్నాను నాయనా, నేను ఖచ్చితంగా నువ్వు నాకు ఎందుకంటే అందరు కుటుంబాలు కలిసి ఉంటే ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. అంటే వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలన్నీ దేవా మిథున ఇద్దరు వింటూ ఉన్నారన్నమాట దూరంగా నిలబడి. ఇక నెక్స్ట్ వచ్చేసి బామ్మ చెప్తుందనమాట, ఇక ఒకరి కోసం ఒకరు, ఒకరి కుటుంబము ఇంకొకరికి తోడుగా ఉంటుంది కదా, ఇక నేను చచ్చిపోయినా కానీ మీ మధ్య ఎటువంటి బాధలు ఉండవు. సో మీ పిల్లల పిల్లల తరాలు కూడా ఆ వాళ్ళు మన బంధువులు, మనం వాళ్ళ బంధువులు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. అంతేకాని ఇప్పుడు రా నువ్వు చెప్పినట్టు ఏదైనా ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి నువ్వు పారిపోయి వెళ్ళిపోతూ ఉంటే బంధాలు అనేవి తెగిపోతూనే ఉంటాయి. అంటే మనుషులు తగ్గిపోతూ ఉంటారు మన వాళ్ళు అనుకునే వాళ్ళకంటే కూడా. ఇక అందరూ తగ్గిపోయి మనము ఒకరం ఇద్దరం మాత్రమే తేలుతాయి. కానీ ప్రేమతో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూ ఉంటేనే మన కుటుంబం అనేది పెరుగుతూ పోతుంది. సో అప్పుడంటే నువ్వు పారిపోయి బంధాలని దూరం చేసుకున్నావు, కానీ ఇప్పుడు నీ కొడుకు కలుపుతానంటున్నాడు కదా, ఇప్పుడు రెండు కుటుంబాలు కలిస్తే ఇక మనల్ని ఎవ్వరూ విడదీయలేరు కదా, అప్పుడు అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు కదా, ఒక సమయమేనాయనా ఒక 2 రోజులు అని చెప్పి చెప్తుందన్నమాట. సరేనమ్మా నువ్వు చెప్పావు కాబట్టి నీ కోసం నేను షష్ఠి పూర్తి చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నాను. సో రేపు దేవా ఎలా కలుపుతాడో నేను కూడా చూస్తాను, నేను కూడా నేను ఇక్కడ ఈ ఊరిని విడిచిపెట్టి వెళ్ళనులే అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో నిజంగా మిథున దేవా ఇద్దరు సంతోషపడుతూ ఇక అంటది మిథున అంటది, అంటే సత్యమూర్తి చెప్తాడు, అమ్మ నీ ఒళ్ళో కాసేపు పడుకోవచ్చా తలపెట్టుకొని అనగానే ఇక పసిపిల్లోడులాగా తన ఒడిలో తలపెట్టుకొని, బేబీ ఒడిలో తలపెట్టుకొని సత్యమూర్తి పడుకుంటాడు. ఇక దీన్ని చూసిన వీళ్ళిద్దరు కన్నీళ్లు పెట్టుకొని నిజంగా మామయ్య గారిని అలాగే బామ్మగారిని చూస్తుంటే నిజంగా ఎంత ముచ్చట వేస్తుందండి. వీళ్ళ కోసం మనం ఏమైనా చేద్దాము, నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను, నీ జతగా నేను ఉంటాను దేవా అని చెప్తుందనమాట. ఏ పనైనా ఖచ్చితంగా మనం ఎంత కష్టమైనా ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని కలపాలి, నీ జతగా నేను ఉంటానని చెప్పగానే ఇక దేవా కూడా నువ్వు నా జతగా ఉంటే నేను ఏ పనైనా చేస్తాను మిథున, ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని కలిపి బేబీ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తాను అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ఉదయాన్నే అయిపోగానే ఇక ఇంకొక భూపతి కుటుంబం కదా వీళ్ళంతా కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళ తాతయ్య వచ్చేసి, ఆయన పెరాలసిస్ కదా, ఆయన మాట్లాడలేక మాట్లాడుతుంటాడనమాట. రే భూపతి, ఆ సత్యమూర్తి ఆ షష్ఠి పూర్తికి వాళ్ళు రంగాన్ని సిద్ధం చేశారంట కదా, ఆ టైంలో నువ్వు వాడిని చంపేదానికి నువ్వు కూడా పన్నాగం పన్నేవంట కదా, ఇదంతా ఎలా జరుగుతుంది, ఎలా చేస్తావు అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ఇక అలాగే నేనంతా సిద్ధం చేశానులే నాన్న, నువ్వేం టెన్షన్ పడకు, ఆ యొక్క సత్యమూర్తి ఆ యొక్క ఫంక్షన్ మాత్రం అస్సలు సరిగానే జరగదు, దాన్ని ఎట్లాగైనా నాశనం చేస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక తాత వచ్చేసి, రే ఆ సత్యమూర్తికి చివరి కొడుకు ఒకడు ఉన్నాడంట, వాడికి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టమంట, వాళ్ళ నాన్న షష్ఠి పూర్తి కంపల్సరీ బాగా చేయాలని వాడు పట్టుపట్టి కూర్చుని ఉన్నాడంట, వాడు సింహం లాంటి వాడంట, సో వాడు ఒక్కసారి ఏదన్నా అనుకున్నాడంటే ఖచ్చితంగా చేస్తాడంట అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈ మాటలన్నీ చెప్తున్న టైంలోనే దేవా వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక అడుగు పెట్టి వీళ్ళు వాడు సింహం లాంటోడైనా పులి లాంటోడైనా ఎవరు లాంటోడైనా వాడిని పరిగెత్తించి పరిగెత్తించి నేను ఎలా చంపుతానో చూస్తూ ఉండు నాన్న, నువ్వేం టెన్షన్ పడకు, వాళ్ళ కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళు మాట్లాడుకుంటున్న టైంలోనే ఇక దేవా వచ్చేసి హలో మామా, హాయ్ మామా అని చెప్పి పిలుస్తాడనమాట. రే ఎవడ్రా నువ్వు అనగానే నేను శ్రీపతి కొడుకుని అని చెప్పి చెప్తాడనమాట. అంటే వేరే వాళ్ళ కొడుకు అన్నట్టుగా ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. శ్రీపతి కొడుకువే? అవును మామా, నేను గుర్తులేదా నీకు, నేను అమెరికాలో ఉన్నానంటే, ఓ నువ్వు అంటరా, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, రారా రారా, బంధువులే కదా, మనము అన్నం తినే టైంకి కరెక్ట్గా వస్తారు, దా వచ్చి తిను అని చెప్పి ఇక ఆ వాడికి కూడా వడ్డించు అని చెప్పి చెప్తారనమాట. ఇక వాళ్ళ పిన్ని అక్కడున్న ఆమె కూడా వడ్డిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆమెను వచ్చేసి భలే ఉంది అత్త, బాగున్నాయి ఈ టిఫిన్లన్నీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఏం బాబు ఎప్పుడొచ్చావు అమెరికా నుండి, నిన్నే వచ్చాను అత్త అని చెప్తే, ఇక ఎందుకు వచ్చావు సడన్గా ఇదేంటి రావడము అని చెప్పగానే, అదే ఆ సత్యమూర్తికి షష్ఠి పూర్తి ఏదో చేస్తున్నారంట కదా, ఆయనే ఫోన్ చేసి రమ్మన్నాడు అందరినీ, బంధువులందరినీ, అందుకే ఆ షష్ఠి పూర్తి కోసం వచ్చానని చెప్పగానే ఇక భూపతికి అయితే కోపం వచ్చేస్తుంది అనమాట. ఏంటి వాడి షష్టి పూర్తికి నువ్వు వచ్చావా, ఇదేంట్రా అని చెప్పగానే కోపంతో రగిలిపోతుంటే, మామయ్య నువ్వు కూర్చో కూర్చో, ఎందుకు అంత కోప్పడుతున్నావు, నువ్వు వద్దు అంటే ఆ సత్యమూర్తి షష్టి పూర్తికి నేను వెళ్ళనులే, అంతేకాని ఎందుకు అంత కోపంతో రగిలిపోతున్నావు అంటే, వాడు షష్టి పూర్తికి ఎవ్వడు మన వాళ్ళలో ఎవ్వరు వెళ్ళకూడదు, వాడొక ఆ పరమ దుర్మార్గుడు, అయినా వాడి షష్టి పూర్తికి నువ్వేంట్రా వెళ్ళడము, నువ్వు అసలు వెళ్ళడానికి వీల్లేదు, వాడిని చంపేస్తాను చూడు, వాడి కుటుంబాన్ని నాశనం చేస్తానని చెప్పి చెప్తుంటాడు. ఇక దేవాదాంతో నువ్వు సత్యమూర్తి ఇంటికి పోతానంటేనే ఇంత కోప్పడుతున్నావు, నేను ఎవరినో తెలిస్తే ఇంకెంత టెన్షన్ పడతావు అంటే, ఎవడ్రా నువ్వు అంటే నేను సత్యమూర్తి చిన్న కొడుకు దేవానని చెప్పగానే ఇక చూసుకోండి ఆయనైతే గన్ను కోసం ఎదురు చూస్తూ, ఏంట్రా నువ్వు సత్యమూర్తి చిన్న కొడుకు దేవావా అని చెప్పి అక్కడ గన్ను తీసుకొని షూట్ చేయబోతుంటే, మామయ్య ఉండు మామయ్య, నా పేరు దేవా, హైదరాబాద్కి వెళ్ళి దేవా అని పేరు చెబితే ఎవరైనా నీకు నువ్వు నా గురించి చెప్తారు, నాకు ఇటువంటి గన్నులు వీటన్నిటితో నేను కూడా ఒక పెద్ద రౌడీనే, రోజు ఆడుకుంటూనే ఉంటాను, నాకు ఇట్లాంటివన్నీ ఏం భయం లేదు, నువ్వు షూట్ చేయాలనుకుంటే షూట్ చేయి, కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నాను, మీకందరికీ దయచేసి రేపు మా నాన్న షష్ఠి పూర్తుంది, కంపల్సరీ మీరందరూ కలిసి మా ఇంటికి రావాలి, వచ్చి హ్యాపీగా అందరం కలిసి సంతోషంగా ఈ పగలు ప్రతీకారాలు లేకుండా చక్కగా మనం సంతోషంగా ఒక కుటుంబంలాగా జీవించాలి, ఈ పగలు అవన్నీ పక్కన పెట్టేసేయండి. సో ఇక నాకు ఈ రౌడీయిజం కొత్త కాదు, ఇప్పుడు కానీ నేను కానీ పాత దేవాగా కానీ ఉంటే మాత్రం ఇక్కడ విధ్వంసమే జరిగేది, కానీ నేను నా భార్యకి మాటిచ్చాను, నేను విధ్వంసంతో కాదు ప్రేమతో మీ మనసుల్ని గెలుచుకొని మీ అందరినీ కలుపుతానని నా భార్యకి మాటిచ్చాను, కాబట్టి ఇటువంటి పనులు నేను ఏమీ చేయను, మీరు ఏం చేసినా కానీ ఖచ్చితంగా మాత్రం మీరు మారాల్సిందే, మా నాన్న షష్ఠి పూర్తికి మీరు రావాల్సిందే, అందరం కలిసి సంతోషంగా ఆ షష్ఠి పూర్తిని చేయాలనేది మా నానమ్మ కోరిక, కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా వచ్చి మారండి. ఇక కానీ నేను కానీ గన్ను పట్టుకున్నానంటే మాత్రం అస్సలు మీరు భరించలేరు, నేను అంతకు మించిన పెద్ద రౌడీనే, నేను అన్నీ తగ్గించుకున్నానంటే అది నా భార్య కోసం మాత్రమే, కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు మనసు మార్చుకొని ఖచ్చితంగా మా ఇంటికి రండి. తాతయ్య ఇదిగో నీకు కూడా చెప్తున్నాను, మీ చెల్లెలు ఎంతో ఎదురు చూస్తుంది మన రెండు కుటుంబాలు కలవాలని, కాబట్టి మీకు ఇదే వార్నింగ్ ఇస్తున్నాను, మీరు మంచిగా మారి మనం అంతా కలిసి ఆ షష్ఠి పూర్తిని జరుపుకుందామని చెప్పేసి దండం పెట్టేసి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో ఈ భూపతి వచ్చేసి గన్ను పట్టుకొని, రే ఏంట్రా మీ నానే ఒక పిరికి పంద, వాళ్ళలాంటి అసమర్థుడికి నువ్వు రౌడీ కొడుకుగా పుట్టాడంటే నేను నమ్ముతాను అనుకుంటున్నావా అని చెప్పగానే, చూడు మామయ్య మా నాన్న అసమర్థుడు కాదు, చేతగానుడా అంతకంటే కాదు, మా నాన్న మంచివాడు, అందుకే ఆయన తగాదాలకి దూరంగా ఉంటాడు, అంతేకాని ఆయనకేదో చేతరాక కాదు, ఆయన అందరినీ ప్రేమతో గెలవాలనుకుంటాడు, ఈ పంతాలు పట్టింపులు ఈ తగాదాలంటే ఆయనకి చాలా కోపం, అందుకే ఆయన దూరంగా ఉంటాడు, కానీ ఆయన్ని మాత్రం ఇట్లాంటి మాటలు అంటే నేను అస్సలు ఊరుకోనని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో దేవా అయితే అదే అందరికి నమస్కారం పెట్టి ఖచ్చితంగా రేపు మా నాన్న షష్ఠి పూర్తుందా అందరూ రండి, పిన్ని నీ వంట మాత్రం అదిరిపోయిందని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక రేపటి రోజున మిథున అయితే ఈ యొక్క పిన్ని వాళ్ళ కూతుర్ని కాపాడుతుంది అనమాట ఏదో ప్రమాదం నుండి.
ఆ కాపాడి ఇంటికి తీసుకురాగానే, అమ్మ నువ్వెవరో మంచిదానివమ్మ, మహా దేవతలాగా వచ్చి నా కూతుర్ని కాపాడావంటే నేను సత్యమూర్తి కోడలని చెప్పగానే ఇక అన్ని తలుపులు వేసేసి ఈమెని చంపాలనుకుంటారు. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.